6 గడియల్ల పుల్లడి కూళ్ళ మీద బుద్ధి పుట్టింది. 7 గడియల్ల ఎలుక పళ్ళు కోరి, 8 గడియల్ల ఎందు ఎరగలేక, 9 గడియల్ల తొవ్వరల వస్తలేదు తల్లికి.
తిరుపోడు ఇద్దరు ఉన్నారు. అయ్యా ఇదా చిన్న
ఎత్త కూసుంటలేవలేదు ఉన్నవాడి దండ ఊరెత్త కూసుంటరాదు ఏకమామిడి బొమ్మలో బాలా.
ఇయ్యరా ఇది పట్టుకో.
దాసి బిడ్డల దర్వకాంతరాల నాకు రొప్పులత్తున్నాయన్నదో
దా ఏ పిల్ల దా ఇది పట్టుకో. దా ఇట్రా దా అయ్యో దా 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 ఇది పట్టుకుంటే దా ఏం
దేవుడా దేవుడా దేవుడా
దా ఆయన రమ్మ రాదు కాదు
దాసి బిడ్డల దర్వకాంతరాల నాకు రొప్పులత్తున్నాయన్నదో
దా భయపడకు ఏం కాదు.
అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మ నేను తాళలేనే.
పొగ పట్టుకో
చివర పట్టు, చివర జరుగు,
పొగ పట్టుకోరు.
గడుదుడు గడుదుడు. అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అర్ధుడు అర్ధుడు ఆడోళ్ళకి కంకర ఉరికొస్తారా? ఇట్లా ఓడు పొడు అయ్యా పొడు పొడు పొడు.
దాసి దాసి మంత్రసాన్ని వినిపించినారే.
ఓ మంత్రసాలు వేరు, వెనకట మంత్రసాలు కానీ ఇప్పుడు మత్తు డాక్టర్ ఉందిగో, పిల్లల డాక్టర్ వచ్చిండు.
మత్తు డాక్టర్ ఏడి, పిల్లల డాక్టర్ ఏడే?
ఇగో ఆయన పిల్లల డాక్టర్, ఈయన మత్తు డాక్టర్.
అవును, ఆయన పిల్లలు ఎక్కున్నాడు, ఆయన పిల్లలు డాక్టర్ అవుతాడు.
తెచ్చిండా మరి?
ఆయనే బాగా చదివిండు. నీ కిట్టులు ఏం తెచ్చుకున్నావు?
అయితే డిసిహెచ్ చేసాడా?
ఏం తెచ్చుకున్నావు?
ఏంటంటే
నీ కిట్టులో ఏం తెచ్చుకున్నావు?
రెండు గుడ్లు ఒక సూది.
ఏం తెచ్చు? గుడ్డు కాదు, గుడ్డు గుడ్డు కాదు, గుడ్డు గుడ్లు. ఆ గుడ్లు అనాలి. నీ దగ్గరే ఉన్నాయి గుడ్ల. ఏం గుడ్లు?
కోడిగుడ్లు
కోడి గుడ్లు కాదు, కోడి గుడ్లు ఇక్కడ గిడ్డి పిల్లగాలు ఉంటాయా?
గుడ్డు గుడ్డు
గుడ్లు అట, సూది గుడ్లు.
గుడ్లు గుడ్లు అనాలి. అడుగుడు అడుగుడు
ఎంత రంగుల మీదవోయమ్మా గదరమ్ము కేకేరే అమ్మా, ఎంత రంగుల మీదవోయమ్మా.
పొడు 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 మెల్లగా లైట్గా లైట్గా ఓడు, లైట్గా ఓడు.
ఓ దేవుడు, ఓ దాసి పిల్లల డాక్టర్ నన్ను చూస్తాండి.
ఏ ఇంకా అలా కొత్త సినిమా నడుతుందా చూస్తానువా?
ఏందే?
కొత్త సినిమా నడుతుందా అని చూస్తాను ఆయన.
అవును, నాకు పిల్ల పుట్టకముందే పిల్లల డాక్టర్ చూస్తాడే.
ఏమో మరి ఆయన చూసుడు.
అవి అడుగుతాను.
చూస్తే మత్తు డాక్టర్ చూడాలి.
కళ్ళు మూసుకొని పెయిలారిపోతుంది.
ఎంత రంగుల మీద ఓయమ్మా, ఎదరమ్ము కేకేరే అమ్మా, ఎంత రంగుల మీద ఓయమ్మా.
ఆడవాళ్ళు అయిపోయేదాకా అయ్యి బాగా.
దాసి
ఓ నువ్వు ఆగినవా దొరసాని? పొద్దుకంగా ఏడుగాక ముందుగా లైట్ బంద్ చేసినావు కాదు.
నీకేమెనక బొచ్చడు దోమలు వచ్చింటూ వస్తాను.
దోలెక్కడి కరెంటు బిల్లు ఉచితమేనా? ఇంకా దోలెక్కడి
గదేనే దోమలు చూస్తాననే తలుపులు ఎత్తానా.
నా లైట్ చూస్తాడు.
ఈ కట్టవద్దుల్లో నాకు ఇక మగడద్దుల్లో,
నాకు ఈ గడ్డవద్దుల్లో, నాకు ఇక మగడద్దుల్లో,
ఈ కట్టవద్దుల్లో నాకు ఇక మగడద్దుల్లో,
మెల్లగా.
ఈ గడ్డవద్దుల్లో, నాకు ఇక మగడద్దుల్లో,
నాకు వచ్చిన కష్టం కడా తేరిందే,
వచ్చిన కట్టం కడదేరుదే,
వచ్చిన కష్టం కడా తేరిందే. మొగని పక్కల ముద్దులు పెడతా, రాళ్ళు పెడతా, బోళ్ళు పెడతా. ఈ కట్టవద్దుల్లో ఇక మగడద్దుల్లో.
ఈ గడ్డవద్దుల్లో, నాకు ఇక మగడద్దుల్లో.
అరవదేవో ఎరకు మహారాజా, అరవదేవో ఎరకు మహారాజా, కన్న తల్లి నా కడుపులో బాల జయ కన్న తల్లి.
ఏయ్ ఆగు.
భర్తల పిల్లలు బయట పడుతున్నారు, భర్తల పిల్లలు బయట పడుతున్నారు. రామ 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 బావ పుట్టి నా గడియలో బాల, బావ పుట్టి నా గడియలో బాల,
చెల్లె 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 కొడుకా బిడ్డ చూడు. లంజరాణి,
నడవకపోతే సంధ్యరాని
ఆ సంజరాను కొడుకా బిడ్డ చూడు,
అది ఎవరే డాక్టరు?
కొత్త డాక్టరే చూస్తాడు ఆయన ముందు కాదు.
మత్తు డాక్టరా?
కొడుకా బిడ్డ చూడు, ఎత్తుకో, చెలక్కలు ఎత్తుకోరి దారి ఎత్తుకోరి చాలు. ఆ కొడుకా బిడ్డ, కొడుకా బిడ్డ
ఇగో ఇక్కడ చెప్తాను. ఇగో ఎవరు? దుడ్డ
బిడ్డ కాదు, కొడుకా బిడ్డ, కొడుకా ఏం చూసి కొడుకు అంటాను?
బిడ్డ బిడ్డ బిడ్డ.
ఆయన బుడ్డ డాక్టర్
ఇద్దరు కొడుకులే, ఈయన కొడుకు
ఏం చూసి కొడుకు అంటాను? ఎత్తుకుంటూ పచ్చి ఇక ఇప్పుడు తానం పోతావా?
ఏదో చూసి నాకు రాలేదు, నేను దొంగ. చలో
పోతావా?
పోదాం.
ఆగో ఏడు దాసళ్ళు కొల్లుగుంటల్లోడి కొల్లుగుంటలో పడి ఎన్నిళ్ళు సన్నిళ్ళు ఏకం చేసి జాలారి బండల్లో తడివెడి తడివెడి పిద్దరు పిల్లగళ్ళకు తానాలు ఎట్లా పోతున్నారో అయ్యా. చేరు వల్లలో అలనేరల్లో ఏ అల్లల్లో అలనేరల్లో ఏడుగురు ఒక్క దాసి వాళ్ళు రా అల్లల్లో నేరల్లో.
ఏడుగురు
ఇయ్య కొల్లుగుంటలు తోడుకున్నరే అల్లల్లో నేరల్లో. ఇయ్య తడివేడు తానాలు పోసిరే అల్లల్లో నేరల్లో.
లేకపోతే
అరే వారే బాబా, ఏయ్ ఏయ్ ఇట్లాంగు లే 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 ఇట్లాంగు తాను పెట్టు తాను ఆలు ముఖాలు కొట్టిన ఆలు అప్పు అనకు ఐదరు బేట
అన్ను. చూడు.
ఏ దాపు దాపు ఉన్నది బాపు లేదా బాపు ఇక్కడ కొట్టు ఇక్కడ
ఏ
ఏడుగురు దాసోళ్ళు ఇక దొరసాని దగ్గరికి వచ్చిన ఆగు, నేను అన్నట్టు అనాలే.
పట్టుకోరి పట్టుకోరి
అమ్మా దొరసాని గారు,
అనురి. ఓకే
నీ కడుపులో పడ్డ మా సక్కదనాల కొడుకులు పుట్టిండ్రు. నీ కడుపులో పడ్డ మా సక్కదనాల కొడుకులు పుట్టిండ్రు అను కొడుకులు పుట్టిండ్రు. బుడ్డా నాకు
నీ పేరేం పేరు? సాత్విక్. సాత్విక్, నీ పేరు?
ఇషాంత్ సాత్విక్ చప్పట్లు కొట్టాలి ఒక్కసారి.
నిశాంత్. ఇద్దరు చాలా బాగా చేసి చప్పట్లు కొట్టు. కళాకారులకు చప్పట్లు దుప్పట్లు. రైట్,
ఆగో ఏడుగురు దాసల్లైనా కానీ ఎప్పుడు కొల్లుగుంటలోడి కొల్లుగుంటలో పడి ఎన్నిళ్ళు సన్నిళ్ళు ఏకం చేసి జాలారి బండల్ల తడివెడి తడివెడి తానాలు వస్తున్నారే ఓ తల్లులారా.
మదర్ వచ్చినప్పుడు రైట్.
తానాలు పోసిండ్రు కన్న తల్లికి పులివాయిలు కొమ్మలతోటి పుట్టుమైల వాపుతున్నారు. ఇద్దరు పిల్లగల్ల తీసుకొచ్చి, ఓ తల్లి ధర్మవతి, నీకు కన్న పేరు దగ్గరకు వచ్చింది, గొడ్డు పేరు నీకు దూరం అయిపోయింది అవ్వా. ఒక్క కానుపు లోబడ ఇద్దరు కొడుకులు పుట్టిండ్రా అని ఎప్పుడు ఇద్దరు పిల్లగల్ల తీసుకొచ్చి తల్లి దోసిట్ల ఎప్పుడు పెట్టిండ్రో, నా కొడుకులాలా, నా కొడుకులాలా, ఎంత ముద్దుగున్నారు నా కొడుకులాలా, ఏమి లాగున్నారు నా కొడుక. ఇప్పటికైనా అప్పటికైనా మొగోడున్న ఇల్లు ఎన్నడు ఎడిపోదు, మోతుకులున్న అడవి ఎన్నడు ఎడిపోదు అన్నారు.